రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తయినా ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడంలో విఫలమైందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు చిత్తశుద్ధితో అమలు చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం డిమాండ్ చేశారు. లడ్డూ పేరుతో ప్రజల మధ్య మత విద్వేషాలు పెంచే విధంగా వ్యవహరించకూడదని ఆయన హితవు పలికారు. సోమవారం స్థానిక పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా కమిటీ సమావేశం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెల్లం రామకృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పలు ప్రజా సమస్యలపై తీర్మానాలు చేసి ఆమోదించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీతారాం మాట్లాడుతూ, ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు ప్రభుత్వం ప్రకటించిన వరద సహాయం కంటితుడుపు చర్యగా ఉంది తప్ప వరద బాధితులను ఆదుకునే సహాయం కాదని విమర్శించారు. భవిష్యత్తులో వరదల నివారణకు తీసుకున్న శాశ్వత పరిష్కార చర్యలేమిటో ప్రభుత్వం ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చెప్పిన చంద్రబాబు పోలవరానికి గాని అమరావతికి గాని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన నిధులు ఏమీ లేవని విమర్శించారు. సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జిల్లాలో రైతాంగం తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వారికి పంట నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు D N V D Prasad, R Lingaraju, P Kishore, M Nagamani, G Raju పాల్గొని మాట్లాడగా, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు Narasimharao, P Ramakrishna, K Srinivas, M Jeevaratnam, A Francis, Tellam Durgarao తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో ప్రకటించిన మెడికల్ కాలేజీలు అంటే ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్, ఏలూరు కూడా మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ఫోర్ పీస్ అని అనౌన్స్ చేసింది. ఫోర్ పీస్ అని పి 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 నాలుగు పీలు. దీనివల్ల ఏంటంటే దాని అర్థం ఏంటంటే ప్రైవేట్కి భాగస్వామ్యం ఉంటుంది. అంటే సీట్లు అమ్ముకోవచ్చు, మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకుని ప్రైవేటు భాగస్వామ్యం దాంట్లో ఉంది. ఇదివరకు గవర్నమెంట్ కాలేజీలు చెప్పారు. దాంట్లో సీట్లు అమ్ముకునేది ఇంతకుముందు జగన్ కూడా అన్నాడు. ఇప్పుడు జగన్ ఏంటంటే ఆయన ఏదో చాలా గొప్ప ప్రభుత్వాన్ని రక్షించేవాడల్లా మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పింది బోగస్, ఈయన చెప్పింది బోగస్. ఈ రెండు కూడా చూసినట్టయితే ఏంటంటే అది ప్రైవేటు వ్యక్తులకి మెడికల్ కాలేజ్ సీట్లు అమ్ముకునే దానికి ఉండే పాలసీ అది. అందుకే ఈ మెడికల్ కాలేజీల్లో తీసుకున్న పాలసీ, ప్రభుత్వ పాలసీ చాలా ప్రమాదకరమైనది, నష్టదాయకమైనది. అలాగే అమరావతికి రాజధాని, ఆ రాజధానికి మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడిగాము, డబ్బులు ఇస్తా అన్నారని చెప్పారు. అందుకే తెలుసుకుంటే ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం, అది రుణం మాత్రమే, అది కూడా ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. ఆ రుణం వాళ్ళకి ఇవ్వండి అని మాత్రమే ఆ పెద్ద మనిషి ఆ పైన ఉన్న మోదీ గారు చెప్తాడు, అంతే. అంతకన్నా మనకి ఇచ్చింది ఏది, ధారాళంగా ఇచ్చింది ఏమీ లేదు, లేకపోతే బడ్జెట్ అలొకేషన్స్లో కూడా ఏమీ లేదు. అందుకంటే ఆ పదిహేను వేల కోట్లు కూడా ప్రపంచ బ్యాంక్ నుంచి తెచ్చుకుంటామంటే ఏమిటి షరతులు అనేది కూడా తెలియాల్సి ఉంది. గతంలో ప్రపంచ బ్యాంక్ షరతులతోటి మన రాష్ట్రాన్ని చంద్రబాబు చాలా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఆ ప్రపంచ బ్యాంకు షరతులు ఏంటనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. రాజధాని ఎన్నింటికి కూడా మేము చాలా ప్రాధాన్యత ఇస్తాం అని చెప్పి ఆయన ఎంతో మాట్లాడాడంటే ఏపీ అంటే అమరావతి పోలవరం అని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు అమరావతికి అప్పు తెచ్చి దానికి కడతానంటున్నాడు ఆయన. కేంద్రం ఇచ్చింది ఏమి లేదు. పోలవరం ప్రాజెక్టు సంబంధించింది కూడా చూస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తానని వీళ్ళు అనౌన్స్ చేశారు. ముప్పై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టుకి నిర్మాణానికి ఇస్తాము అని చెప్తే మరి అది ఎప్పుడు ఇస్తారు? తర్వాత మొన్న ఎక్స్పర్ట్స్ వచ్చి పరిశీలన చేసి మద్యం పాలసీ సంబంధించి ఏంటంటే ఇప్పుడు కొత్తగా తాజాగా విడుదల చేశారు. అదేంటంటే గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఏమి గొప్ప పాలసీ ఏమి కాదు ఆయన చెప్పిన పాలసీ. ప్రధానంగా ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం ఉండాలి కదా, అందుకంటే దీన్ని వదులుకోవడం వీలు కాదనే పద్ధతిలోనే ఈ ప్రభుత్వం యొక్క వైఖరి కూడా ఉంది. మద్యం దాని తాలూకు ప్రభావం మనం చూస్తాం రాష్ట్రంలో. మరి మద్యం పాలసీ గతంలో పాలసీగానే కొనసాగుతూ ఉంది. అది మనం మనకి కనపడే విషయం.